మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనం. హేబెరు భార్య యాయేలు స్త్రీలలో దీవెన నొందును, గుడారములలో ఉండు స్త్రీలలో. చెప్పండి, ఆమె ఎక్కడ దీవెన పొందుకోవడానికి ఆమె ఎక్కడుంది? చెప్పాలి ఈ మాట. ఆమె ఎక్కడుంది? గుడారపు అనుభవము కలిగినటువంటి స్త్రీ. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ అనుభవం ఉందా మీకు? ఏమండి, బయట పెత్తనాలు చేసే ఆమె కాదు, బయట పెద్దరికాలు చేసే ఆమె కాదు. ఈమె భర్త పనికి వెళితే ఈమె చేసే పని ఏమిటో తెలుసా? గుడారపు అనుభవము ఉంది, గుడారములో నివసించున్నది. అసలు గుడారపు అనుభవం ఏమిటో తెలుసా? ప్రార్థన జీవితానికి సాదృశ్యం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి అని అడిగితే గుడారపు అనుభవం కావాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే అబ్రహాము గారిని దేవుడు ఆశీర్వదించడానికి వచ్చినప్పుడు ఆహార పదార్థాలన్నీ అమ్మగారే తయారు చేశారు. ఎవరో? శారమ్మ గారు. కానీ ఇప్పుడు ప్రభు వచ్చి ఆశీర్వదించడానికి వచ్చినప్పుడు అబ్రహాం గారిని అడుగుతున్నారు, అబ్రహమా నీ భార్య అయిన శారా ఎక్కడా? అబ్రహాం గారు అంటున్నాడు, అయ్యా గుడారంలో ఉందయ్యా. దేవుని స్తోత్రం చెప్పండి. అవును కదా, ఆత్మీయ తల్లి. ఆ తల్లి గారి అనుభవం ఏమిటి? స్త్రీలందరికీ ఆమె ఆత్మీయ తల్లి అవ్వడానికి అమ్మగారికి ఉన్న అనుభవం ఏంటో తెలుసా? గుడారపు అనుభవము కలిగినది. మరి ఇంకొక మాట చెప్తాను. ఇస్సాకు గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక ఆయన పేరు ఏశావు, రెండో ఆయన పేరు యాకోబు. వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే ఏశావు అరణ్యవాసి. ఏశావు ఎవరో చెప్పాలి. ఏశావు ఎవరో? అరణ్యము లోకానికి గుర్తు. అందుకే ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు, జ్యేష్ఠత్వం పోగొట్టుకున్నాడు. అయ్యా ఏశావు నువ్వు ఎక్కడా? అరణ్యంలో ఉన్నానయ్యా. ఎందుకంటే ఇటు బతుకంతా అరణ్యంలో తిరగడమే. అరణ్యంలో తిరిగి తిరిగి ఆకలి వస్తాడు, ఇదిగో జ్యేష్ఠత్వాన్ని నమ్మేస్తాడు. అరణ్యంలో తిరుగుతాడు, ఆశీర్వదించే సమయానికి ఎక్కడో ఉంటాడు, ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు. అయ్యా ఏశావు నువ్వు ఎక్కడా? అరణ్యంలో.
యాకోబుని అడుగుదాం, అయ్యా యాకోబు గారు మీరు ఎక్కడ? బైబిల్లో రాయబడిన మాట, యాకోబు సాధువై మృదువై గుడారపు వాసి అయ్యుండెను. గట్టిగా స్తోత్రం చెప్తా, హల్లెలూయా. దేవుడు అందుకే యాకోబును ఎన్నుకున్నాడు, యాకోబును ఆశీర్వదించాడు, యాకోబును వర్ధిల్ల చేశాడు, యాకోబును జ్యేష్ఠుడిగా చేశాడు, యాకోబును దేవుడు ప్రేమించాడు. యాకోబు కుటుంబాన్ని ఇశ్రాయేలీలుగా దేవుడు విస్తరింప చేశాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనకు కూడా ఒక అనుభవం ఉండాలి. ఏంటో తెలుసా? గుడారపు అనుభవం. అది ప్రార్థన జీవితానికి సాదృశ్యం. ఇప్పుడు ఈమె ఏం చేస్తుందో తెలుసా? గుడారములో ఉండి, అయ్యా ఇశ్రాయేలీలు నీ ప్రజలే కదా, ఏర్పరచబడిన వారు కదా, ఎన్నుకోబడిన వారు కదా, నువ్వు ప్రత్యేకించుకున్నావు కదా, వాగ్దానాలు ఇచ్చావు కదా, కనానులో నిలబెట్టావు కదా, అయ్యా నీ ప్రజలు బాధలలో ఉన్నారయ్యా, నీ ప్రజలు కష్టాలలో ఉన్నారయ్యా, నీ ప్రజలు శ్రమలలో ఉన్నారయ్యా, నీ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారయ్యా, నీ ప్రజలు కన్నీరు కారుస్తున్నారయ్యా అని ఇశ్రాయేలీల ప్రజల కొరకు గుడారములో ఉండి మొర్ర పెడతా ఉంది. గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు ఈమెను ఎందుకు ఆశీర్వదించాడో తెలుసా? చెప్పండి. కష్టాలలో ఉన్న వారి కొరకు ప్రార్థించే అనుభవం ఉంది. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నీ బతుకంతా నన్ను ఆశీర్వదించు, నా పిల్లల్ని ఆశీర్వదించు, మా ఆయన్ని ఆశీర్వదించు, మా అత్తగారిని ఆశీర్వదించు, మా మామగారిని ఆశీర్వదించు, మా మనవల్ని ఆశీర్వదించు, మా చెరువులు ఆశీర్వదించు, మా చెరువులే బాగుండాలి, మిగతా చెరువులు పోయినా పర్లేదు. ఈ ప్రార్థన దేవుడికి నచ్చదా? దేవుని స్తోత్రం చెప్పండి. లేదు. తిమోతికి రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, అధికారుల కొరకు ప్రార్థన చేయి. లోకంలో ఉన్న ప్రజలందరి కొరకు నువ్వేం చేయాలి? నీవు దీవించబడాలంటే, నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే లోకములో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయి, బలహీనుల కొరకు ప్రార్థన చేయి, సమస్యలలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయి, ఇబ్బందులలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయి. ఎప్పుడు ఈ గుడార అనుభవము నీ జీవితంలోనికి వస్తుందో అప్పుడే నీకు ఆశీర్వాదం. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే ప్రార్థన చేయాలి. మన కుటుంబాలు దీవించబడాలంటే ప్రార్థన చేయాలి. ఆశ్చర్య కార్యాలు జరగాలంటే ప్రార్థన చేయాలి. ఎందుకనగా ప్రార్థన ఒక్కటే మన బ్రతుకులను ఆశీర్వదించేది. గట్టిగా స్తోత్రం చెప్దాం. ఒక అద్భుతమైన మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ప్రార్థన పరుడు, నువ్వు ఎక్కడ ఉండి ప్రార్థన చేస్తున్నావో సమస్య అక్కడే పరిష్కారం అవుతుంది. గట్టిగా స్తోత్రం చెప్పండి. ప్రార్థన పరుడుకున్న గొప్ప విషయం ఏంటంటే, నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తావో సమస్యలు అక్కడే పరిష్కారం అవుతాయి. ఏ గుడారములో ఉండి ప్రార్థన చేసిందో, ఏ గుడారపు అనుభవం కలిగి ఉందో, ఏ గుడారములో మొర్ర పెట్టిందో అదే గుడారములో సీసెరాన్ని చంపిందే. Praise the lord. అంటే 900 ఇనప రథాలు ఉన్నవాడు తాబోరు కొండ మీద చావలా.
ఎక్కడ చచ్చిపోయాడు తెలుసా? ఈవిడ ఇంట్లోకి వచ్చి ఈవిడ ఇంట్లో చచ్చిపోయాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. నేను అంటాను, నీ ఇంట్లో ఏ సమస్యను బట్టి అయితే నలిగిపోతున్నావో, ఏ సమస్యను బట్టి అయితే కలవరపడుతున్నావో, అయ్యా ఈ సమస్య, ఈ బిడల జీవితం చూసి, ఈ చేతి పని చూసి నలిగిపోతున్నానండి, ఏం చేయాలో అర్థం కావట్లేదండి, ఎక్కడికి వెళ్ళినా, పెద్దల దగ్గరికి వెళ్ళినా, బంధువుల దగ్గరికి వెళ్ళినా, అధికారుల దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నాకు న్యాయం జరగట్లేదని ఏడుస్తున్నావేమో, ఇంట్లో మోకరించి ప్రార్థన చేయి, ఇంట్లోనే సమస్య పరిష్కారం అవుతుంది. గట్టిగా స్తోత్రం చేద్దాం. మనకన్నీ తెలుసు, భక్తులు ప్రార్థన ద్వారా ఎన్ని కార్యాలను చూశారో. పేతురయ్య గారిని చెరసాల్లో పడేస్తే మార్కను మారు పేరు కలిగిన యోహాను తల్లి అయిన మరియ ఇంటిలో సంఘం కూడి ఉంది. ఏం చేశారో చెప్పాలి? అత్యాసక్తితో కూడిన ప్రార్థన. ఎందుకనగా బంధకాలలో ఉన్న పేతుర్ని అదే ఇంటికి దేవుడు నడిపించాడు. గట్టిగా స్తోత్రం చేయలేదా? ఎందుకనగా అత్యాసక్తితో కూడిన ప్రార్థన, మెలకువ కలిగిన ప్రార్థన, పట్టుదల కలిగిన ప్రార్థన. ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో ప్రార్థన ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి, ప్రార్థన ద్వారా జయము కలుగుతుంది, ప్రార్థన ద్వారా ఊహించని కార్యాలు జరుగుతాయి. మనకందరికీ తెలుసు ప్రార్థన ద్వారానే అద్భుతం జరుగుతుందని. యాకోబు ఎప్పుడు ఆశీర్వదించబడ్డాడు? యబ్బోకు రేవు దగ్గర. చెప్పండి, ప్రార్థన చేసినప్పుడే కదా. జాగ్రత్తగా గమనించండి, యబ్బేజు ఎప్పుడు దీవెన పొందాడు? ఇశ్రాయేలీల దేవునికి మొర్రపెట్టినప్పుడే కదా. హన్నాకి గర్భఫలం ఎప్పుడు వచ్చింది? దేవుడి దగ్గర ప్రార్థన చేసినప్పుడే కదా. దానియేలును సింహాల బోన్లో పడేస్తే సింహాల నోళ్ళు ఎందుకు మూయబడ్డాయి? దానియేలు చేసిన ప్రార్థనే కదా. భక్తులు ప్రార్థన చేసి అద్భుతాలను చూచారు. మనం కూడా అదే చేయాలి. సమస్య వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ప్రార్థన మాత్రం చెయ్యం. దేవుని స్తోత్రం చెప్పండి. పరిష్కారం ఏంటో తెలుసు కానీ చెయ్యం. ఈరోజు సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి పరిగెత్తుకెళ్ళాలా అని కనిపెడతావే కానీ ఏ రోజైనా ప్రార్థన చేసావా? దైవజనుడు మాటి మాటికి చెప్తాడు, అమ్మా ప్రార్థన చేయాలి, ఉపవాసుకోవటానికి రావాలి, 12 గంటల ప్రార్థనకి రావాలి, దేవుడి దగ్గర మోకరించాలి, కన్నీరు గార్చాలి. మీరు అడిగితే దేవుడు మీకు ఇస్తాడు. ఈరోజు మీరు పొందుకోపోవడానికి కారణం ఏంటో తెలుసా? మీరు అడగనందు వలనే మీకేమీ దొరకడం లేదని వాక్యం చెప్తుంది. అడగండమ్మా, ప్రార్థన చేయండి అమ్మా, మొర్ర పెట్టండి అమ్మా, అడిగితే అద్భుతాలు చేస్తాడమ్మా, ఊహించని కార్యాలు చేస్తాడమ్మా, రెండంతలుగా ఆశీర్వదిస్తాడమ్మా అని అయ్యగారు ఎంత చెప్పినా మనం మాత్రం వింటాము, ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. దేవుని స్తోత్రం చెప్పండి.
తెలుసు సమస్యకు పరిష్కారం ప్రార్థనేనని, దరిద్రత పోవాలంటే ప్రార్థనేనని, శాపం పోవాలంటే ప్రార్థనని, ఆశీర్వాదం రావాలంటే ప్రార్థనని, అప్పులు తీరాలంటే ప్రార్థనని, మనశ్శాంతి కావాలంటే ప్రార్థనని, కీడు తొలగిపోవాలంటే ప్రార్థనని తెలుసు. ఈరోజు మనకు కూడా తెలుసు. సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేయాలి చెప్పాలి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలని తెలుసు. ప్రార్థనే సమస్యకు పరిష్కారం అని తెలుసు. ప్రార్థన ద్వారా అద్భుతాలు జరుగుతాయని తెలుసు. ప్రార్థన ద్వారా ఆశీర్వదించబడతామని తెలుసు. ప్రార్థన కీడులో నుండి తప్పిస్తుందని తెలుసు. యేసయ్య అంటున్నారు, శిష్యులారా మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువ కలిగి. కానీ చేశారా? పైగా వీళ్ళు చెప్పే డైలాగు, ప్రభువా ఆత్మసిద్ధమే కానీ శరీరం. ఈరోజు మనం కూడా ప్రార్థన చేస్తున్నావా? కుటుంబాన్ని గురించి మొరపెడుతున్నావా? కీడు తొలగిపోవాలని ప్రార్థన చేస్తున్నావా? పిల్లలు ఆశీర్వదించబడాలని ప్రార్థన చేస్తున్నావా? బిడ్డల దీవెన కొరకు ప్రార్థన చేస్తున్నావా? గోజాడాలి, బ్రతిమలాడాలి, విజ్ఞాపన చేయాలి, ప్రభు పాదాలు పట్టుకోవాలి. ఎప్పుడు ప్రార్థన చేస్తావో సమస్యలు పరిష్కారం అవుతాయి. గట్టిగా స్తోత్రం చెప్పండి. యాయేలు గుడారపు అనుభవం కలిగింది. ఏమిటా అనుభవం? ప్రార్థన అనుభవం. నీ బిడ్డలు ఆశీర్వదించబడాలంటే, సంఘం ఆశీర్వదించబడాలంటే, కీడు తప్పించబడాలంటే ప్రార్థన తప్ప వేరొక అవకాశము లేనే లేదు. దేవుని స్తోత్రం చెప్పండి. నెహెమ్యా ప్రార్థన చేశాడు, పడిపోయిన ప్రాకారాలను మరలా కట్టగలిగాడు. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది, కీడులో నుండి తప్పించబడింది. నినివే ప్రజలు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేశారు, ఉగ్రత నుండి తప్పించబడ్డారు. మనకు అన్ని విషయాలు తెలుసు, కానీ మనం ఏం చేయలేకపోతున్నాం. ఈరోజు మన ఆత్మీయ స్థితి ఏంటో తెలుసా? సమస్య వచ్చినప్పుడు అంటున్నాం, అయ్యా ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి. మోకాళ్ళు వంచలేవు, కన్నీరు కార్చలేవు, దేవుడి వైపు చేతులు ఎత్తలేవు, దేవుడి మీద ఆధారపడలేవు. అందుకే నీ జీవితంలో ఓడిపోతున్నావు. దేవుడు పాదాలట్టుకుని ప్రార్థన చేయి, దేవుడు జయం ఇవ్వబోతున్నాడు. స్తోత్రం చేయలేదా?
మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ వాక్యమును విన్న నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడివి అయ్యా. నీతో మేము సహవాసం చేయాలని ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి. వారి ప్రార్థనలకు జవాబు దయచేయండి అయ్యా. వారి కుటుంబంలో బిడ్డలను గూర్చి కానీ, వ్యాపారాలను గూర్చి కానీ, ఉద్యోగాలను గూర్చి కానీ, కుటుంబ పరిస్థితులను గూర్చి కానీ, ఏ విషయములైతే నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారో ప్రతి ప్రార్థనకు జవాబు వచ్చునుగాక ఆజ్ఞాపిస్తున్నాను అయ్యా. నీ బిడ్డల యొక్క ప్రార్థనలను అంగీకరించండి, వారి అవసరతలను తీర్చండి, కుటుంబంలో క్షేమమును మీరు దయచేయండి, నీ బిడ్డలకు మీరు తోడై ఉండండి అయ్యా. నీ సహాయమును మీరు దయచేసి దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నీకు నీవుగా నన్ను చూడగా పరము నుండి దిగి వచ్చినవయా, నాపై ఇంతగా ప్రేమ చూపగా నేనంతటి వాడను యేసయ్యా. పండుగ ఇది క్రిస్మస్ పండుగ, గుండెల నిండుగా ఆనందం పండుగ. పండుగ ఇది క్రిస్మస్ పండుగ, గుండెల నిండుగా ఆనందం పండుగ. నీకు నీవుగా నన్ను చూడగా పరము నుండి దిగి వచ్చినవయా, నాపై ఇంతగా.